BCలారా మేల్కొనండి నాయన. BCలారా, ఇంకా కూడా మనము ఆలోచన చేయకపోతే చాలా నష్టపోవడం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రంలో ఏం నడుస్తుందంటే మన నిధులు దోసుకోవడం జరుగుతుంది, మన ఉద్యోగాలు దోసుకోవడం జరుగుతుంది, మన సంపద మొత్తం కూడా దోసుకోవడం జరుగుతుంది. ఎవరు దోసుకుంటున్నారు నాయన అంటే తెలంగాణ రాష్ట్రంలో రెడ్డి సామాజిక వర్గము, వెలమ సామాజిక వర్గము, ఈ రాజకీయ అగ్రకులాలకు పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఇలా మన బీసీల సొమ్ము మొత్తం దోసుకోవడం జరుగుతుంది, మన ఉద్యోగాలు దోసుకోవడం జరుగుతుంది, మన నిధులు దోసుకోవడం జరుగుతుంది, అన్ని రంగాలలో మనకు అన్యాయం చేయడం జరుగుతుంది. కాబట్టి మనం మేల్కొనాలి. Congress party forty two percent reservation ఇస్తా అని చెప్పింది, ఇప్పటికీ పద్దెనిమిది నెలలు అవుతుంది. కులగణన అన్నారు, కులగణన కూడా తూతూ మంత్రంగానే జరిగింది. ఇప్పుడు కూడా ఆర్డినెన్స్ తీసుకొస్తామని అని చెప్తున్నారు. ఆర్డినెన్స్ కూడా తూతూ మంత్రంగానే జరుగుతుంది. అది అది చెల్లుబాటు అవుతుందో కాదో మన బీసీలను కూడా అన్యాయం చేసేటట్టే ఉంది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటున్నానంటే గతంలో కేసీఆర్ గారు కూడా టూ థౌజండ్ ఎయిటీన్లో థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ఒక జీవో కూడా తీసుకురావడం జరిగింది. ఆ జీవో హైకోర్టులో వేస్తే అది కొట్టివేయడం జరిగింది. మళ్ళీ అదే తత్వంగా నడుస్తట్టుంది. మరి యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి నా బీసీలు రెండున్నర కోట్ల బీసీలు కూడా ఆలోచిస్తున్నారు. ఈ రాజకీయ పార్టీలకు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇవన్నీ అగ్రకులాల పార్టీలన్నీ కూడా ఆ యావత్ రెండు కోట్లన్నర రెండున్నర కోట్ల బీసీ సమాజానికి తెలుస్తున్నది. ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని కూడా అర్థమవుతున్నది. కాబట్టి నా బీసీ సమాజమా, మరి నేను ఒకటి అడుగుతున్నా, యావత్తు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు సంబంధించినటువంటి పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటున్నారు. ఆ పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? బీసీలు యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండున్నర కోట్ల జనాల గురించి ఒక్కసారి కూడా ఆలోచన చేస్తురా చేస్తలేరని ఈ యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి మేధావి వర్గము, బీసీ ఉద్యమకారులు, బీసీ కుల సంఘాలు మరియు బీసీ ఇంటలెక్చువల్ ఫోరంకి సంబంధించినటువంటి వాళ్ళు, తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజం కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. నాయన బీసీ ఎమ్మెల్యేలారా పంతొమ్మిది మంది ఎందుకున్నారు మీరు? మరి బీసీలను బీసీల ఓట్లను అమ్ముకోవడానికే పనికొస్తారా మీరు? లేకపోతే మీరు బీసీల గురించి ఏమన్నా పట్టించుకుంటారా, పట్టించుకోరా?
ఎందుకు ఈ ఈ ఇంకా కూడా ఆ రెడ్డిల కాళ్ళు వెలమల కాళ్ళు ఒత్తుకుంటూ నాయన నాకు ఎమ్మెల్యే సీటీ, నాయన నాకు జెడ్పీటీసీ సీటీ, నాయన నాకు ఎంపీటీసీ సీటీ, సర్పంచ్ సీటీ, నామినేటెడ్ పోస్టులు అవన్నీ అడిగే బదులు మన హక్కులను మనం సాధించుకుంటే యావత్ తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది మంది ఉంటే నూట పంతొమ్మిది మంది అంటే మనము రెండు సిక్స్టీ పర్సెంట్ జనాభా, నాలుగు కోట్ల జనాభాలో సిక్స్టీ పర్సెంట్ అంటే మనకే డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు వివిధ పార్టీలు కానీ ఏ పార్టీలైనా మనకు కేటాయించడం జరుగుతుంది. మనమే గెలుస్తాం, రాజ్యాధికారం మనదే సాధ్యమవుతుంది. ఎందుకు భయపడుతున్నారు నాయన మీరు? ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరు కానీ ఇప్పుడు ఇప్పుడు బీజేపీ ఎంపీలు బీజేపీ అది నైన్త్ షెడ్యూల్లో పెడితే నైన్త్ షెడ్యూల్లో పెడితే అది రిజర్వేషన్ అనేది అమలు కావడం జరుగుతుందంట. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది? అసెంబ్లీలో తీర్మానం చేసి తీర్మానం చేసి గవర్నర్కి పంపించి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపడం జరిగింది. రాష్ట్రపతి దగ్గర ఇప్పుడు బిల్లు అక్కడ ఉంది. ఆ బిల్లును నైన్త్ షెడ్యూల్లో పెట్టాలంటే ఎవరు పెట్టాలి? కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంది? బీజేపీ ప్రభుత్వం ఉంది. బీజేపీ ఎవరు? నరేంద్ర మోడీ. మరియు మరి తెలంగాణలో ఉన్నటువంటి మరి మంత్రులు బండి సంజయ్ ఏం చేస్తున్నట్టు, కిషన్ రెడ్డి గారు ఏం చేస్తున్నట్టు, మరి కిషన్ రెడ్డి మరియు బండి సంజయ్, ఈటల రాజేందర్ వీళ్ళందరూ బీసీల ఓట్లు వేయకుండానే గెలిచి గెలవడం జరిగిందా, లేకపోతే సొంతంగానే ఒకరే వాళ్ళ ఓట్లతోటే వాళ్ళే గెలవడం జరిగిందా? అది దృష్టిలో పెట్టుకొని ప్రజల పక్షాన నిలబడ నిలబ నిలబడవలసినటువంటి బీసీల పక్షాన నిలబడవలసినటువంటి నాయకులు నోరు అనేది తెరవాలి. నోరు తెరవకుండా నోట్ల నోట్ల గులుక్కుంటే వస్తుంది. సో మీడియా ద్వారా మరి బీసీ సమాజానికి కూడా మీరు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఇలా.